ఒకప్పుడు చంద్రబాబు పనితీరు చూస్తే ప్రత్యర్థుల గుండెల్లో దడ పుట్టేది. ఆయన ఆలోచనలు, ప్లానింగ్ అంతా కూడా కాస్త డిఫరెంట్గా ఉండేవి. అయితే ఇప్పుడు చంద్రబాబు కాస్త మెతకగా ఉంటున్నారేమో అనిపిస్తుంది. పెద్దల దగ్గర అలా ఉండడం తప్పేమీ కాదు, కానీ పరిస్థితులు చేదాటిపోతున్నా కూడా చంద్రబాబు వ్యవహరిస్తున్న తీరు ఎవరికీ మింగుడు పడడం లేదు. కేంద్రంలోని కూటమి సర్కారులో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు అక్కడి నుంచి నిధులు తెచ్చుకునే విషయంలో చాలా అలసత్వం ప్రదర్శిస్తున్నారని టాక్ నడుస్తోంది. బీహార్ పాలిత జేడీయూ నిధులు తెచ్చుకోవడంలో కాస్త దుందుడుకు వైఖరి ప్రదర్శిస్తుంటే చంద్రబాబు మాత్రం మరింత ఆలస్యం చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. విజయవాడ వరదలు, కాకినాడ వరదలు, దీనికి సంబంధించి కేంద్రానికి 6,880 కోట్ల ప్రాథమిక పరిహారం కోరుతూ చంద్రబాబు లేఖ పంపించారు. నివేదిక కూడా ఇచ్చారు. బాధితులకు పరిహారం అందించాల్సి ఉందని, బుడమేరును పటిష్టం చేయాల్సి ఉందని చెప్పినా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. వేలాది మంది తమకు పరిహారం రాలేదని ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. కేంద్ర బడ్జెట్లోనే ప్రతిపాదించిన 12,000 కోట్ల రూపాయలను ఇప్పటి వరకు రూపాయి కూడా కేంద్రం విడుదల చేయలేదు. సరే, నిన్న మొన్నటి వరకు ఎలా ఉన్నా ఇప్పుడైనా ఇవ్వాలి కదా అంటే దానికి కూడా సమాధానం లేదు. మంత్రులు నేరుగా కేంద్రానికి విన్నవిస్తున్నా స్పందించడం లేదు. తాజాగా మరోసారి 7,000 కోట్లు ఇవ్వాలంటూ మంత్రి లేఖ రాశారు. చంద్రబాబు ఎన్ని లేఖలు రాసినా కూడా కేంద్రం స్పందించలేదు. ఈ పరిణామాలను గట్టిగా నిలదీసి కేంద్రం నుంచి డబ్బులు తీసుకువస్తే తప్ప ఆయా పనులు ముందుకు సాగే పరిస్థితి కనిపించే పరిస్థితి లేదు. సీఎం చంద్రబాబు మెతక వైఖరి వల్లనే ఏ పనులు జరగడం లేదని విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా కాస్త తేరుకుని పనుల విషయంలో స్పీడ్ పెంచాలని కోరుతున్నారు.